గత ప్రభుత్వం నిర్వాకం వల్ల రాష్ట్రానికి తీవ్ర నష్టం జరిగింది అని రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేందుకు కూటమి ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తుంది అని తెలిపారు. గత ప్రభుత్వం చేసిన నలభై మూడు వేల కోట్ల రూపాయల అప్పును కూటమి ప్రభుత్వం తీర్చిందన్నారు. రాష్ట్ర బడ్జెట్లో సంక్షేమానికి పెద్దపీట వేశామని, త్వరలోనే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటినీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో M P P Velugubanti Satyaprasad, tourism corporation director Vasireddy Rambabu, rural మండల తెదేపా అధ్యక్షుడు మత్స్యటి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, మోడీ గారి నిర్దేశంతో ఇవాళ ప్రభుత్వం నడుస్తూ ఉంది. గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నాం. అంటే ఆర్థిక లోటు తీవ్రంగా ఉంది. అంచనాలకు మించి అప్పులు చేశారు గత ప్రభుత్వం. అన్ని రంగాల్ని కుదువ పెట్టారు. భూములకు బటన్ నొక్కుడు పేరుతో భారీగా లక్షల కోట్లు నొక్కేశారు. ఒకటి విభజన వల్ల జరిగిన నష్టం ఒక ఎత్తు అయితే, గత ప్రభుత్వ నిర్వాహకం జరిగిన నష్టం తీవ్రమైంది. అందుకనే ఇవాళ బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది. వారి సహకారంతో రాష్ట్రంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిసి ప్రయాణం సాగిస్తారు.
ఫోన్లో ఏబిఎన్ లైవ్ ఆడే
ఇవాళ ఊహించిన దానికంటే అప్పులు పెరిగిపోయాయి. ఆర్థిక లోటు ఉంది. ఏం చేయాలన్నా ముందుకు కదలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం. అయినా కూడా చంద్రబాబు గారి నాయకత్వంలో దూరదృష్టితో విజనరీగా ఇవాళ ప్రభుత్వం ముందుకు సాగుతోంది. అందుకనే ఈ రోజున జనరంజక బడ్జెట్ని మనం ప్రవేశపెట్టాం. జనరంజక ఎందుకంటున్నానంటే అన్ని రంగాల అభివృద్ధి ధ్యేయంగా, ఒకవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధి,
దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం.
ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడం, పాత అప్పులను తీర్చడం, రాష్ట్ర ప్రగతికి దోహదపడేలాగా కార్యాచరణ సాధించడం, ఉపాధి కల్పించే లక్ష్యంగా, పేదరిక నిర్మూలన లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది.
అయినా కూడా చంద్రబాబు
ఎక్కడికక్కడ రకరకాల ప్రతి ఏమీ మాట్లాడలేక ఏదో గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు.
ఆర్థిక వ్యవస్థను
స్పీడ్ తగ్గించు.
ఇవాళ అధికారంలోకి వచ్చిన వెంటనే నలభై ఐదు వేల కోట్లు పాత బాకీలు చెల్లించాం. ఎనిమిది నెలల్లోనే నలభై ఐదు వేల కోట్ల రూపాయలు సెంట్రల్ స్కీమ్లో బాకీలు పెట్టి తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఏడు కోట్లు, నీటిపారుదల బాకీలు పన్నెండు వేల ఏడు వందల ముప్పై కోట్లు, ఈ విధంగా నలభై ఐదు వేల కోట్లు పాత బాకీలు చెల్లించాం.
డిస్టర్బెన్స్ వచ్చేస్తుంది.
మరలా పంచాయతీరాజ్కి రెండు వేల ఏడు వందల తొంభై మూడు కోట్లు గ్రామాలకు రిలీజ్ చేశాం. అలాగే ఎన్టీఆర్ భరోసా, ఎన్టీఆర్ వైద్య సేవ, దీపం టూ పథకాలకి ముప్పై ఒక్క వేల ఆరు వందల పదమూడు కోట్లు ఈ ఎనిమిది నెలల్లోనే మనం ఖర్చు పెట్టగలిగాం. మాట తప్పలేదు, మడం తెప్పలేదు, చెప్పినవన్నీ అమలు చేసుకుంటూ వెళ్తున్నాం. ఇవాళ పెన్షన్ మూడు వేలు చేస్తానన్న పెద్ద మనిషి ఐదు సంవత్సరాలు కూడా పెంచలేకపోయాడు, దగా చేశాడు. కానీ తెలుగుదేశం మేనిఫెస్టోలో చెప్పిన విధంగా కేవలం వచ్చిన నెలలోనే మూడు వేల నాలుగు వేల రూపాయలు చేసి పాత నెలలు కూడా లెక్కించి ఐదు రకాల పెన్షన్లు మనం పదహారు రకాల పెన్షన్లు ఇవాళ అమలు చేస్తూ ఉన్నాం. నాలుగు వేల దగ్గర నుంచి పదిహేను వేల రూపాయల దాకా మంచాన బట్టి తిండి గడవని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకు కూడా పదిహేను వేల రూపాయలు, కుష్టి వ్యాధిగ్రస్తులకి, కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పదివేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు, ఈ విధంగా మనం పెన్షన్లు అమలు చేస్తూ ఉన్నాం. ఇవాళ బడ్జెట్ భారీగా ఉంది. మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై ఒకటి కోట్లు, రాష్ట్ర చరిత్రలో ఇది అత్యధికం. ఇవాళ వ్యయం కూడా మూలధన వ్యయం నలభై వేల కోట్లకు పెంచాం. మామూలుగా గత ప్రభుత్వం కనీసం పదివేల కోట్లు కూడా ఖర్చు పెట్టాం మూలధన వ్యయం. ఇవాళ మూలధన వ్యయం నలభై వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్లు మనం ఖర్చు పెట్టేదానికి నిర్ణయం తీసుకున్నాం. అలాగే అన్ని స్కీములు అమలయ్యేలాగా అన్నా క్యాంటీన్లు మొదలైనాయి.
ఓ నమస్కారం. ఏం కడతారు? ఇవ్వలేదు.
మళ్ళా ఆదరణ పథకం మొదలవుతుంది. ముఖ్యమంత్రి గారి సహాయ నిధి.